అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa లో మీ Andhra Aadapaduchuni. ఈరోజు మీ Andhra Aadapaduchuni మా కాంపౌండ్లో ఉండేటువంటి మన తెలుగు వాళ్ళు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు వేడుకలకైతే రమ్మని పిలిచారు. మరి నాకు ఇన్విటేషన్ వచ్చిందంటే మీ అందరినీ పిలిచినట్టే కదండి. మరి మనందరం కలిసి బర్త్డే పార్టీకి వెళ్ళిపోదాం, వచ్చేయండి నాతోటి. ఇది ఈరోజు Arjun birthday celebrations జరిగేటువంటి రెస్టారెంట్. సో ఇక్కడ ఏర్పాట్లు అయితే అద్దరిపోయినాయి అనమాట, వేరే లెవెల్లో ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు ఎక్కడ ఏడవకుండా ఉండడం కోసం అని చెప్పి ఇట్లా జారుడు బల్లలు, ఏదో ఇంకా ఇలా గాలి నింపలేదు ఇంకాను, ఇంట్లో గాలి నింపేసిన తర్వాత ఆడుకుందుకి. సో ఇట్లా అయితే ఏర్పాట్లు చేశారు. ఇంకా బెలూన్ డెకరేషను, ఎందుకంటే ఈరోజు థీమ్ వచ్చేసి అంతా రెడ్ బ్లూ కలర్లోనే ఎక్కువ కనిపించింది. ఎందుకంటారేమో ఈరోజు థీమ్ స్పైడర్ మ్యాన్. మీరందరూ కంగారు పడకండి, స్పైడర్ మ్యాన్ థీమ్ అంటే మేమందరం స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకుని గోడలు అవి దూకేస్తామని అది లేదు, మా వరకు అయితే ఏమీ లేదు. ఓన్లీ బర్త్డే బాయ్ వరకే డ్రెస్ కోడ్ ఫాలో అయ్యారు. కేక్ అవన్నీ ఇంక ఇట్లాగా స్పైడర్ మ్యాన్ థీమ్ అనమాట. సో ఇంకా కేక్ అయితే వచ్చేసింది. దాన్ని ఇంకా ఇట్లాగా అన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు. కేకు తర్వాత బోరాలు. అసలు పిచ్చల్లరి చేసాం అనుకోండి, అందరం కలిసామంటే ఇంక మాకు పండగే పండగ, ఎక్కడా తగ్గేది లేదు. చిన్నపిల్లలు పెద్దళ్ళు ఇంకేం లేదు. ఎందుకంటే మీ అందరినీ వదిలిపెట్టి మేము ఇంత దూరంలో ఎక్కడో ఉంటున్నాం కదండి. మరి మీ అందరి మీద మాకు బెంగ తగ్గాలి అంటే ఏం చేయాలి? మేము ఏదో వంకని ఇక్కడ అందరం ఇలా కలుస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా కలిసామంటే అంతకు ముందు గ్యాదర్ అయినప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ గ్యాదర్ అయ్యే వరకు ఉన్న టైంలో జరగాల్సిన ముచ్చట్లు అన్నీ కూర్చొని చెప్పేసుకుంటాం. ఇంకా టైంతో సంబంధం ఉండదు. 1 గంట అయిపోయినా, రాత్రి 2 గంటలకు అయిపోయినా, ఎంత టైం అయినా సరే సరదాగా బాగా ఎంజాయ్ అయితే చేస్తాం. ఇక్కడ పిల్లలు ఏడవకుండాను ఈ ఆఫ్రికా అతను చేతుల మీద పెయింట్లు వేసేస్తున్నాడు. అతనిలో ఉన్న కళాఖండాలన్నింటినీ వెలికి తీస్తున్నాడు అనమాట. చేతుల మీద పక్షులు, పువ్వులు, కాయలు, పళ్ళు, రకరకాల డిజైన్లు అతనికి వచ్చిన మొత్తం బొమ్మలన్నీ కూడా చేతుల మీద వేసేస్తున్నాడు. ఈ చిన్న పాప ఒక చేతికి వేసుకుంది. ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నావు, వెళ్ళిపో ఆడుకోవచ్చు కదా అంటే ఇంకో హ్యాండ్ కావాలి నాకు అని చెప్పి లైన్లో నించుంటాను అందనమాట. సో మొత్తానికి పిల్లలందరూ కూడా ఇంక ఇతని దగ్గరే మొత్తం క్యూ కట్టేసేసారు. ఏంటంటే ఇంకా అట్లాగా జారుడు బలలో జారడం, ఈ పెయింట్లు వేసుకుంటంతో పిల్లలు ఎవరు కూడా ఇంకా పేర్చి పెట్టకుండా ఫుల్ ఎంజాయ్ చేశారు. అసలు పిల్లలు ఎక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారో ఇంకా పెద్దవాళ్ళకు కూడా హాయిగా టెన్షన్ లేకుండా మేము అందరం హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
సో ఇలాగ రెడ్ అండ్ బ్లూ బెలూన్స్తో కానీ మొత్తం ఇలా కలర్ఫుల్గా డెకరేషన్ కలకలలాడిపోతుంటే లోపల నుంచి గలగలమని చప్పుడు వినిపించింది. ఆ గలగల చప్పుడు ఏంటా అని చూస్తుంటే గోల్గప్పాలు గలగలలు, Africa papa la చేతుల్లో గోల్గప్పాలు గలగలలు ఆడిపోతున్నాయి. ఇంకా ఎన్ని రకాల స్టార్టర్స్ ఉన్నాయో, అయినా ఎవ్వరు కూడా మిగిలిన వాటికి వెళ్ళట్లేదు, ఇంకా నెక్స్ట్ కౌంటర్కి వెళ్ళట్లేదు. ఆ గోల్గప్పాల దగ్గర అందరూ ఉండిపోయారు. మొత్తానికి వీళ్ళు కూడా మళ్ళీ ఇందులో ఆప్షన్ స్వీట్ చట్నీయా, you want sweet chutney or green chutney అని చెప్పి అడిగి ఎవరికి ఏది కావాలంటే అట్లాగా భలే సర్వీస్ చేశారు. మొత్తానికి ఏంటంటే ఈ అర్జున్ వాళ్ళ పేరెంట్స్ పిల్లలకి ఏది నచ్చుతుంది అని తెలుసుకుని భలే డిఫరెంట్గా ఇది అరేంజ్ చేశారు బర్త్డే పార్టీని. అటు పిల్లలు పెద్దవాళ్ళు అందరం కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా అసలు నలుగురం కలిసామంటే మామూలుగా ఉంటుందా చెప్పండి? ఆషామాషియా ఎంత ఫుల్ ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. రచ్చ రచ్చ ఇంకా బీభత్సాలు చేసాం అనమాట. ఆటలు, పాటలు, డ్యాన్సులు. ఇంకా తర్వాత ఇలాగ ఫొటోస్, ఇప్పుడు ఫోటోషూట్ అనమాట మాకు. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ లాగా ఇప్పుడు ప్రీ బర్త్డే పార్టీ, ఇప్పుడు కేక్ కటింగ్ ముందు ఇలా ఫోటోషూట్ జరుగుతున్నది. ఇంక ఎటకారాలు, మనందరం గోదావరి ఉన్నారండి ఇందులోను. ఈ గోదావరిలో కలిసారంటే మన ఎటకారాలకి ఇంకా అసలు మామూలుగా ఆగుతాం ఎక్కడైనా. ఇలాంటి పార్టీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, మేము జనరల్గా అందరం కూడా సాటర్డే ఆర్గనైజ్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఇంకా మాకు అందరం కలిసామంటే ఒక పట్టాన్ని వదిలి వెళ్ళలేము. ఇంకా అది ఒంటి గంట అవని, 2 అవని, 3 అవని, మాకు ఇంకా టైంతో సంబంధం ఉండదు. అందుకని సాటర్డే పెట్టుకుంటాం. ఒకవేళ బర్త్డే డేట్ సేమ్ డే కాకపోయినా, సాటర్డే రాకపోయినా ఆ సాటర్డేనే పెట్టుకుంటాం అంతే. ఇంకా మొత్తం అందరం కూడా మేము కేక్ దగ్గరికి గ్యాదర్ అయిపోయాము. ఎందుకంటే ఇప్పుడు కేక్ కటింగ్ అవుతున్నది. సో అర్జున్ కేక్ కట్ చేస్తున్నాడు. అది అయిపోయిన తర్వాత వన్ బై వన్ అందరం మేమందరం తనకి నోరు తీపి చేసాము. అయితే ఇక్కడ ఏంటంటే తనకి కేక్ ఫ్లేవర్ బాగా నచ్చినట్లుంది అర్జున్కి. కేక్ పీస్ ఇచ్చి వాళ్ళ డాడీ నోట్లో పెట్టమని కేక్ ఇస్తే అతను తినిపించినట్టే తినిపించేసి వాళ్ళ డాడీ నోటి దాకా తీసుకెళ్ళి లటక్కుమని అతని నోట్లో వేసుకున్నాడు. సో ఇలాగా సమ్ ఫన్నీ థింగ్స్ మాకు అందరం కలిసామంటే మాత్రం అండి ఇంక ఎక్కడ లేని కబుర్లు అన్నీ వచ్చేస్తాయి. మనకి బాహుబలి పార్ట్ 1 పార్ట్ 2 తీసినట్టుగా మా అన్ని ముచ్చట్లు కలిపామంటే మరి ఎన్ని పార్ట్లు అవుతాయో మాకు తెలీదు. సో అన్ని కబుర్లు ఎక్కడి నుంచి వచ్చేస్తాయో, మొత్తం అన్ని కబుర్లు వస్తాయి ఆ రోజు. ముచ్చట్లు ముచ్చట్లే ముచ్చట్లు. ఇంకా ఇది అయిపోయాక మళ్ళీ మా ఫోటోషూట్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఫోటోలు తీయించుకున్నాము.
తర్వాత ఇంకా ఏంటంటే మరి ఉత్తర రోజుల్లో అదేంటో తెలియదు, 9, 9:30 అవ్వంతే కళ్ళు ఇలా మూతలు పడిపోతాయి. కళ్ళు ఎందుకని ఏదైనా వర్క్ ఉండి కొంచెం మెలకుగా ఉండాలి అంటే ఎంత ఇబ్బంది పడతామో. మరి అదేంటో అందరినీ చూసిన ఆనందంలో నిద్ర రాదనుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఫోటోషూట్లో చూడండి, ఆ ఫోటోగ్రాఫర్ తిన్నగా ఉండకో మాట అన్నాడు, ఆంటీలు అందరూ కూర్చోండి, వెనకాల పిల్లలు నించోండి అన్నాడు. అంతే, ఒక్కళ్ళు ఆ కుర్చీలో కూర్చుందుకు ఇష్టపడట్లేదు అనుకోండి, అందరూ మేము నించుంటామండి మేము నించుంటాం అంటున్నారు. అప్పుడు మళ్ళీ అతన్ని పిలిచి, నువ్వు ఆ వర్డ్ వెనక్కి తీసుకో, ఆంటీలు కాదు ఇక్కడ కొంతమంది కూర్చోండి అక్కడ కొంతమంది నించోండి అని చెప్పానంటే అప్పుడు ఒక్కొక్కరు కూర్చుంటారు అనమాట. అది కూడా సరదాగానే లేండి, కామెడీగానే, సీరియస్గా ఏం కాదు. ఓ పక్క ఇలా ఫోటోలు తీయించుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళు ముచ్చట్లు చెప్పుకుంటున్నారు, పిల్లలందరూ అక్కడ జాడబళ్ళు ఆడుకునే వాళ్ళు జాడబళ్ళు ఆడుకుంటున్నారు, ఆ Africa అబ్బాయితో రంగులు వేయించుకునే వాళ్ళు చేతుల మీద ముగ్గులు వేయించుకుంటున్నారు. ఇలా ఓ పక్క ఎవరు హడావుడిలో వాళ్ళు ఉంటే ఈ డిన్నర్ ఏర్పాట్లు చేసేసారు. వెనకాల చూడండి, ఏదో గూడ్స్ బండి ఉన్నట్టుగా ఈ మూల నుంచి ఆ మూల వరకు డిన్నర్కి మొత్తం అన్ని ఐటమ్స్ కూడా ఆ టేబుల్ మీద వీళ్ళు పెట్టేసేసారు. ఇంకా ఫోటోలు తీయించుకుంటాం ఆపేసి ఆ గుమగుమలకి అందరం ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఎవరెవరికి ఏం ప్లేట్లు ఏం కావాలో తెచ్చేసుకున్నాం. నేను మాత్రం ఏం చేశానంటే ముందు విండో షాపింగ్ చేస్తాను చూసారా, అలాగా అసలు ఈ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం అన్నట్టుగా ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉన్న ఐటమ్స్ అన్ని ముందు చూసేసుకున్నాను నేను. అప్పుడు ఆ తర్వాత ప్లేట్ తీసుకుని నేను ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టుకుందాం అన్నట్టుగా ముందు అసలు ఫస్ట్ మెనూ అంతా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చూడటానికే నాకు ఒక 5 నిమిషాల పైనే పట్టిందనమాట. ఇప్పుడు నేను అక్కడ ప్లేట్ తీసుకుని ఆ మూల బయలుదేరి వస్తున్నాను. ఇంక నేను పెట్టుకున్నప్పటి నుంచి ఇక్కడ నన్ను ఒకళ్ళు ఎటకారం మొదలెట్టారనమాట. ఆ ప్లేట్ అలా పట్టుకున్నాను లేదు, అప్పడం తీసుకున్నాను, కరకరలు ఆడిచ్చాను.
మేడం పెరుగు ఎక్కడ ఉంది? అప్పడం వేసుకున్నారు కానీ అంచుకుంటారేమని. సాంబార్ లేదు కదండి. పెరిగేసేయమంటారా? పెరిగేసేయమంటారా? వేసేరా, నువ్వు వేసేయి.
ఆల్రెడీ చెప్పాను కదా, మన గోదావరిలో ఎటకారాలు మామూలుగా ఉండవు. ప్లేట్ పట్టుకున్నప్పటి నుంచి పెరిగేసుకోండి, పెరుగు ఎక్కడ ఉంది మేడం, పెరిగేసుకోండి, పెరుగు ఎక్కడ ఉంది అని అంటూనే ఉన్నారు. అయినా నేనేం తగ్గలేదండోయ్, మొత్తం అన్ని ఐటమ్స్ పెట్టుకుని లాస్ట్లో మాత్రమే నేను పెరిగేసుకున్నాను. టేబుల్ మీద పెట్టిన టూత్ పిక్లు ఎవరెలా వాడుకున్నారో తెలియదు కానీ ఈ పిల్లలు మాత్రం బెలూన్ పేల్చడం కోసం ఆ టూత్ పిక్లు అన్నీ తీసుకుని శుభ్రంగా బెలూన్లు అన్నీ పేల్చేసారు.
ఇక అర్జున్ తన బర్త్డే పార్టీకి వచ్చిన పిల్లలందరికీ వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇచ్చాడు. ఇంకా ఆ గిఫ్ట్లు చూసుకుని పిల్లలు ఖుషి అయిపోయారు. ఆ రిటర్న్ గిఫ్ట్లు ఏ ఏజ్ ప్రకారంగా అంటే పిల్లల ఏజ్ని బట్టి వాళ్ళ ఉపయోగించుకునేటట్టుగా వీళ్ళు ప్లాన్ చేసి రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత డ్యాన్స్లు. నేను ఆడియో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ఈ సాంగ్స్ పెడితే ఏదో కాపీ రైట్స్ వస్తాయి అని ఏవో కొంతమంది సజెషన్ ఇచ్చారు. అందుకని నేను సాంగ్స్ పెట్టట్లేదు. అసలు పిల్లలు డ్యాన్స్ అయితే ఇరగదీసేశారు. అసలు ఈ బుడ్డ పిల్ల చూడండి, ఎవరి గెంతులేస్తుంటే వాళ్ళతో పాటు అది కూడా వెనకాలే వాళ్ళని చూసి అలాగే డ్యాన్స్ చేసేస్తుంది.
2, 1, let's go.
ఇంకా పిల్లలు చేస్తుంటే డ్యాన్స్లో మాకు కూడా ఊపు వచ్చేసింది. ఇగో అర్జున్ వాళ్ళ డాడీ అయితే ధైర్యం చేసి చేశాడు. మేమైతే అందరం వెనకాల మాకు వచ్చినట్టుగా గెంతులు వేసుకుంటూ కూర్చున్నాము. ఇక అదండి. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? Time midnight 2:30. ఇంకా ఒక్కొక్కరు బాయ్ బాయ్ అని చెప్పడం మొదలెట్టుకున్నాము. కానీ ఇంకొక అరగంట దాకా ఇక్కడే గుమ్మాల మీద ఏలబడ్డా, వెళ్ళలేదు ఇంకాను. ఇదండి మొత్తానికి ఇలాగైతే Uganda లో Arjun Birthday party జరిగింది. మీ అందరికీ నచ్చిందా? ఓకే, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.